ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో శాసనసభకు వన్నె తెచ్చిన మాజీ స్పీకర్ దివంగత నేత దుద్దిళ్ల శ్రీపాదరావు చేసిన సేవలు ఎన్నటికీ మరవలేనివని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. ఆదివారం శ్రీపాదరావు 88వ జయంతి సందర్భంగా భూపాలపల్లి నియోజకవర్గం టేకుమట్ల మండలం రాఘవరెడ్డిపేట గ్రామంలో గ్రామ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వేడుకల్లో మండల కాంగ్రెస్ నేతలతో కలిసి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే జీఎస్ఆర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ మండల అధ్యక్షుడు సతీష్ గౌడ్తో కలిసి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు శ్రీపాదరావు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. శ్రీపాదరావు న్యాయవాదిగా ప్రజలకు మంచి సేవలు అందించారని, ఆయన రాజకీయ ప్రస్థానంలో సర్పంచ్గా రెండుసార్లు ఎన్నికై ఆ తర్వాత మహాదేవ్పూర్ సమితి అధ్యక్షుడిగా ఎన్నికయ్యారని గుర్తు చేశారు. మొట్టమొదటిసారి మంథని నియోజకవర్గం నుండి శాసనసభ్యుడిగా పోటీ చేసి విజయం సాధించి మూడుసార్లు శాసనసభ్యుడిగా ఎన్నికైనట్లు తెలిపారు. అనంతరం ఓటమి చెందినప్పటికీ ప్రజల మధ్యనే ఉంటూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగిందన్నారు. ఆయన మరణించినా ఇప్పటికీ ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయారని ఎమ్మెల్యే అన్నారు. ప్రతి ఒక్కరూ శ్రీపాదరావు ఆశయాలకు అనుగుణంగా నడుచుకోవాలని ఎమ్మెల్యే సూచించారు.
కీర్తిశేషులు శ్రీపాదరావు గారు 88వ జయంతి సందర్భంగా వారికి ఘన నివాళులు అర్పిస్తూ వారి ఆశయాలను ప్రాంత ప్రజలు కొనసాగిస్తూ ఒక నిస్వార్థ సేవకుడిగా, ప్రజాసేవకుడిగా, ప్రజలకు ఆయన యొక్క ప్రాణం ఉన్నంత వరకు పనిచేసినటువంటి వ్యక్తిగా ఈరోజు ఘనంగా నివాళులు అర్పిస్తూ వారి యొక్క ఏదైతే వాళ్ళ కుమారులు ఉన్నారో శ్రీధర్ బాబు కానీ వాళ్ళు కానీ వారి ఆశయాలను కొనసాగిస్తూ ముందుకు సాగిస్తున్నారు. వారి జయంతిని, వర్ధంతిని ప్రభుత్వ పరంగా అధికారికంగా ఈరోజు ఘనంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. దీన్ని వారి యొక్క ఆశయాలను కొనసాగిస్తూ ముందుకు సాగాలని ప్రభుత్వ పరంగా చేసేటువంటి కార్యక్రమంలో ఈరోజు భూపాలపల్లి నియోజకవర్గంలో టేకుమట్ల మండలంలో వారి యొక్క జయంతి ఉత్సవాలను జరుపుకున్నాం.